ఒక మనిషి గొప్పతనం వారి ఆలోచనల మీదే ఆధారపడి ఉంటుంది. ఈ శాశ్వత సత్యం ఎలాన్ మస్క్, స్టీవ్ జాబ్స్ మరియు జెఫ్ బెజోస్ వంటి విజయవంతమైన వ్యక్తుల జీవితాల ద్వారా పదే పదే నిరూపించబడింది. నెపోలియన్ హిల్ తన ప్రసిద్ధ పుస్తకం think and grow రిచ్లో ఇలా అన్నారు: మీరు దేని గురించి ఆలోచిస్తారో అదే అవుతారు. కాని అది నిజమైతే చాలామంది విజయం సాధించడానికి ఎందుకు కష్టపడతారు? వారు తమ భవిష్యత్తు గురించి ఆలోచించరా? వారిలో ఉన్న శక్తిని వారు చూడలేకపోతున్నారా? ఈరోజు కథ ఈ ప్రశ్నలకు సమాధానాలను వెలికితీసి మీకు ఒక శక్తివంతమైన పాఠాన్ని నేర్పుతుంది.
అనగనగా ఒక రద్దీగా ఉండే రైల్వే స్టేషన్లో ఒక బిచ్చగాడుండేవాడు. ప్రతిరోజూ ప్రయాణికులు తమ రైళ్ల కోసం ఎదురుచూస్తున్నప్పుడు వారిని భిక్ష అడిగి బతికేవాడు. ఒకరోజు అతను భిక్ష అడుక్కుంటుండగా చక్కగా దుస్తులు ధరించిన ఒక వ్యాపారవేత్త ప్లాట్ఫారం మీదకు రావడం గమనించాడు. అతని ఖరీదైన సూట్, ఆత్మవిశ్వాసంతో కూడిన నడక చూసి ఆ బిచ్చగాడు ఇలా అనుకున్నాడు: ఈయన చాలా ధనవంతుడై ఉండాలి. నేను డబ్బు అడిగితే తప్పకుండా ఉదారంగా ఇస్తాడు. ఈ ఆశతో ఆ బిచ్చగాడు వ్యాపారవేత్త దగ్గరకు వెళ్ళి తన చేతిని చాచాడు. కాని ఆ వ్యాపారవేత్త డబ్బు ఇవ్వడానికి బదులుగా అతని వైపు చూసి ఇలా అడిగాడు: నువ్వు ఎప్పుడూ ఇతరుల నుండి తీసుకోవడమేనా? నువ్వెప్పుడైనా ఎవరికైనా ఏదైనా ఇచ్చావా?
ఆ బిచ్చగాడు ఉలిక్కిపడ్డాడు. అతను ఇంతకు ముందెన్నడూ అలాంటి ప్రశ్న వినలేదు. గందరగోళంగా అతను ఇలా సమాధానమిచ్చాడు: అయ్యా, నేను కేవలం ఒక బిచ్చగాడిని. నేను భిక్ష అడుక్కొని బతుకుతాను. ఎవరికీ ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు. ఆ వ్యాపారవేత్త కొద్దిగా నవ్వి, నీ దగ్గర ఇవ్వడానికి ఏమీ లేదని నువ్వు నమ్మితే అడగడానికి కూడా నీకు ఎలాంటి హక్కు లేదు. నేనొక వ్యాపారిని. నేను ఇచ్చిపుచ్చుకోవడాలను నమ్ముతాను. నువ్వు నాకు ఏదైనా ఇవ్వగలిగితే నేను నీకు ప్రతిఫలంగా ఏదైనా ఇస్తాను. కాని నీ దగ్గర ఇవ్వడానికి ఏమీ లేకపోతే నేను కూడా నీకు ఏమీ ఇవ్వలేను అని చెప్పాడు. ఇలా చెప్పి ఆ వ్యాపారవేత్త తన రైలు ఎక్కి వెళ్ళిపోయాడు. ఆ బిచ్చగాడు నిశ్చేష్టుడై అక్కడే నిలబడిపోయాడు. ఆ వ్యాపారవేత్త మాటలను తన మనస్సులో పదే పదే అనుకున్నాడు. నేను చాలా కాలంగా భిక్ష అడుక్కుంటున్నాను. కాని నాతో ఎవరూ ఇలా మాట్లాడలేదు.
అతను కఠినంగా మాట్లాడలేదు, కాని నిజం చెప్పాడు. నేను ప్రతిఫలంగా ఏమీ ఇవ్వలేకపోతే ప్రజలు నాకు ఎందుకివ్వాలి?
మొదటిసారిగా ఆ బిచ్చగాడు గ్రహించాడు, బహుశా తను ప్రతిఫలంగా ఏమీ ఇవ్వనందుకే ప్రజలు తనకు ఎక్కువ డబ్బు ఇవ్వలేదేమో అని. ఆ రాత్రి అతను గాఢమైన ఆలోచనలో మేల్కొని ఉన్నాడు. కాని నేనేమి ఇవ్వగలను? నేను కేవలం ఒక బిచ్చగాడిని. నా దగ్గర ఏమీ లేదు. అయినా ఆ వ్యాపారవేత్త మాటలు అతని మనసులో ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. నువ్వు ఏదైనా పొందాలనుకుంటే ముందు నువ్వు ఇవ్వాలి. 2 రోజులు గడిచాయి. ఆ బిచ్చగాడు ఎవరినీ డబ్బు అడగలేదు. అతను ఆలోచించడంలో చాలా తీరిక లేకుండా ఉన్నాడు. మూడవ రోజు స్టేషన్లో కూర్చుని ఉండగా అతను రైలు పట్టాల దగ్గర పూస్తున్న కొన్ని అడవి పువ్వులను గమనించాడు. వాటి రంగులు అతని కంటికి ఆకట్టుకున్నాయి. వెంటనే అతనికి ఒక ఆలోచన తట్టింది. నేను కేవలం తీసుకోవడానికి బదులుగా ప్రతిఫలంగా ఏదైనా ఇస్తే ఎలా ఉంటుంది? నాకు భిక్షవేసిన ప్రతిసారీ నేను వారికి ఒక పువ్వు ఇస్తే ఎలా ఉంటుంది? నిశ్చయించుకుని అతను అక్కడికి నడిచి కొన్ని పువ్వులను సున్నితంగా కోసి తన మామూలు ప్రదేశానికి తిరిగి వచ్చాడు. ఎవరైనా అతనికి ఒక నాణెం ఇచ్చినప్పుడు అతను నవ్వి ప్రతిఫలంగా వారికి ఒక పువ్వు ఇచ్చాడు. ఆశ్చర్యకరంగా ప్రజలు ఆ పువ్వులను ఆనందంగా స్వీకరించారు. కొందరు నవ్వి అతనికి ధన్యవాదాలు కూడా చెప్పారు.
రోజులు గడుస్తున్న కొద్దీ ఒక అద్భుతం జరిగింది. ఎక్కువమంది అతనికి డబ్బు ఇవ్వడం మొదలుపెట్టారు. కాని అతను ఒక క్రమాన్ని గమనించాడు. తన దగ్గర పువ్వులున్నంత కాలం ప్రజలు ఉదారంగా ఇచ్చేవారు. పువ్వులు అయిపోయినప్పుడు విరాళాలు తగ్గిపోయేవి. అయితే ఇది నిజం, ప్రజలు ప్రతిఫలంగా ఏదైనా పొందడానికి ఇష్టపడతారు అని అతను అనుకున్నాడు. ఒకరోజు అతను భిక్షకు బదులుగా పువ్వులు పంచుతుండగా ఆ వ్యాపారవేత్త మళ్లీ రైలులో కూర్చుని ఉండటం గమనించాడు. ఉత్సాహంగా అతను పరిగెత్తుకుంటూ వెళ్ళి, అయ్యా, ఈరోజు మీకు ఇవ్వడానికి నా దగ్గర ఒకటి ఉంది. మీరు నాకు డబ్బు ఇస్తే నేను ప్రతిఫలంగా మీకు పువ్వులిస్తాను అన్నాడు. ఆ వ్యాపారవేత్త నవ్వి కొంత డబ్బు ఇచ్చి కొన్ని పువ్వులు తీసుకున్నాడు. నువ్వు ఇచ్చిపుచ్చుకోవడం యొక్క విలువను నిజంగా అర్థం చేసుకున్నావు. ఈరోజు నువ్వు కేవలం ఒక బిచ్చగాడివి కాదు, నువ్వు ఒక వ్యాపారివి అయ్యావు అని అన్నాడు. తరువాత స్టేషన్ రాగానే ఆ వ్యాపారవేత్త దిగిపోయాడు. అతను వెళ్లడం చూస్తూ బిచ్చగాడు నిలబడ్డాడు. అతని మాటలు మనసులో కొత్త ఆలోచనను రేకెత్తించాయి.
నేను నిజంగా వ్యాపారినా? చాలాసేపు ఆలోచించాడు. అప్పుడు అకస్మాత్తుగా అతను ఒక విషయాన్ని గ్రహించాడు. నాకిప్పుడు విజయం యొక్క రహస్యం తెలిసింది. నేను కేవలం ఒక బిచ్చగాడిని కాదు. నేను ఒక వ్యాపారిని. ప్రజలు నాకు జాలితో డబ్బు ఇవ్వడం లేదు. నేను వారికిచ్చే పువ్వులకు వారు చెల్లిస్తున్నారు. అంటే నా దగ్గర ఒక వ్యాపారముంది. ఉత్సాహంతో అతనొక ధైర్యమైన నిర్ణయం తీసుకున్నాడు. ఆ రోజు అతను రైల్వే స్టేషన్ను విడిచిపెట్టి మళ్లీ బిచ్చగాడిగా తిరిగి రాలేదు. 6 నెలల తర్వాత అదే రైల్వే స్టేషన్లో ఇద్దరు చక్కగా దుస్తులు ధరించిన వ్యక్తులు కలిశారు. వారు కరచాలనం చేసుకున్నారు. కాని వారిలో ఒకరికి ఆసక్తికరమైన చూపు ఉంది. నేను మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందే అని ఒక వ్యక్తి అడిగాడు. రెండో వ్యక్తి నవ్వి, అవును, మనమింతకు ముందు రెండుసార్లు ఇక్కడే ఈ రైలులోనే కలుసుకున్నాం అని సమాధానమిచ్చాడు. మొదటి వ్యక్తి గుర్తుకు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ ముఖం చిట్లించాడు. అప్పుడతని కళ్ళు ఆశ్చర్యంతో వెడల్పయ్యాయి. ఆగు, నువ్వా బిచ్చగాడివి, నేను డబ్బు ఇవ్వడానికి నిరాకరించిన వ్యక్తివి. తరువాత నేను నీ దగ్గర పువ్వులు కొన్నాను. ఆ ఒక్కప్పటి ఆ బిచ్చగాడు నవ్వి, అవును, అది నేనే. కాని ఈరోజు నేను బిచ్చగాణ్ణి కాదు. నేనొక విజయవంతమైన పూల వ్యాపారం నడుపుతున్నాను. దానిని మరింత విస్తరించడానికి ప్రయాణిస్తున్నాను అన్నాడు. వ్యాపారవేత్త ఆశ్చర్యపోయాడు. ఇది నమ్మశక్యం కానిది. ఏమి మారింది? పూల వ్యాపారి నవ్వి, మీరు నాకు జీవితంలోని గొప్ప సత్యాలలో ఒకటి నేర్పారు. మనం ఇచ్చినప్పుడే పొందుతాం. ఆ రోజు నేను నిజంగా బిచ్చగాణ్ణి కాదని గ్రహించాను. నేను ఎప్పటినుంచో ఒక వ్యాపారినే. నేను నన్ను నేను ఆ విధంగా చూసుకోవడం మొదలుపెట్టాను. అంతే. ఆ ఇద్దరు వ్యక్తులు ఇప్పుడు సమానులుగా మళ్లీ కరచాలనం చేసుకున్నారు. తరువాత వారు తమ తమ భవిష్యత్తుల వైపు వెళ్లే రైళ్లను ఎక్కారు. మనల్ని మనం ఎలా చూసుకుంటామో అనే దానిపైనే మన జీవితం ఆధారపడి ఉంటుంది. మీరు మిమ్మల్ని తక్కువగా భావిస్తే మీరు అలాగే ఉండిపోతారు. కాని మీలోని శక్తిని మీరు గుర్తిస్తే మీరు గొప్పతనాన్ని సాధించగలరు. కాబట్టి మిమ్మల్ని మీరు పరిమితం చేసుకోకండి. మిమ్మల్ని మీరు బలమైన, సమర్థవంతమైన మరియు విజయవంతమైన వ్యక్తిగా చూడండి. ఎందుకంటే మీ ఆలోచనలు మారినప్పుడు మీ భవిష్యత్తు కూడా మారుతుంది.
దయచేసి మన Telugu Mayajalam ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం గంట సింబల్ నొక్కండి.